డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం 3 కిలోమీటర్ల దూరంలో నల్లచెరువు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీకృష్ణాష్టమి సందర్భంగా భక్తులు పోటెత్తారు. భక్తులు వేకువజాము నుండి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులు కోరుకున్న కోరికలను తీరుస్తున్నారని, ఏ కోరిక అయితే కోరుకుంటారో అది తప్పనిసరిగా నెరవేరుతుందని ఆలయ వ్యవస్థాపకులు వారి సోదరులు తెలియజేశారు. ఇటీవల ఆలయం వద్దకు వచ్చి కోరుకున్న తమ కోరికను శ్రీ వెంకటేశ్వర స్వామి నెరవేర్చారని, అందులో భాగంగా తమ అబ్బాయికి ఉద్యోగం వచ్చిందంటూ మహిళా భక్తురాలు రేకాడి అలివేలు మంగతాయారు రామకృష్ణ పరమహంస ఆనందం వ్యక్తం చేసి భక్తులకు అన్నప్రసాదం అందించామని తెలిపారు.
2013లో ఈ గుడి శంకుస్థాపన జరిగింది. అంతకుముందు మా తల్లిదండ్రులు పంద్యాల చెరువు అనే గ్రామంలో, చిన్న గ్రామంలో గుడులు ఆలయాలు కట్టించారు. ఆ ఆలయాలు మారుమూలలు ఉన్నాయని చెప్పేసి ఈ రోడ్డు పక్కన కట్టాలి అని అనుకుని మా నాలుగో తమ్ముడు త్రిమూర్తులు అభిప్రాయపడ్డాడు. ఆడు వచ్చిన వాటాలో ఈ స్థలం ఆడు అనుకోకుండా కాలం చేయటం వల్ల ఈ స్థలం చానాళ్ళు ఖాళీగా ఉండిపోవడం. ఆ తర్వాత ఈ గుడి కట్టాలి, ఏం చేయాలి అని అనుకుంటే గోశాలకి ఇద్దాం, నక్షత్రమాల చెట్లు ఇక్కడ నిర్మిద్దాం, లేకపోతే గాయత్రి మాతకి ఇద్దామని చెప్పేసి అనుకుంటే అలా కాదు, వెంకన్నబాబు గుడి కట్టాలి అని త్రిమూర్తులు అనుకున్నాడు కాబట్టి వెంకన్నబాబు ఏదో స్థలంలో కొంచెం ఏదో మారుమూల మూలం కట్టాలని చెప్పేసి అనుకుని ఆడు కాలం చేసిన తర్వాత ఏం చేద్దాం అంటే మాకు ఆర్థికంగా ఎక్కువ కావాలి కాబట్టి ఆలోచించి ఐదో తమ్ముడైన వెంకటేశ్వరరావు, గణేశుల వెంకటేశ్వరరావు అని మా తమ్ముడిని ఆలోచించి అన్న అంటే త్రిమూర్తులు ఇలా కట్టాలన్నాడు కాబట్టి వాడు అనుకోకుండా కాలం చేశాడు కాబట్టి నువ్వు మరి ఏం చేద్దాం అన్నయ్య అంటే అన్నయ్య కట్టేద్దామని చెప్పి వీడు ఎదర రావడం, ఇంకా నరలేని చేయిలాగా డబ్బులకి వెనకాడకుండా ఎంతైనా కూడా ఖర్చు పెట్టి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. గణేశుల వెంకటేశ్వర తమ్ముడు ఏడుకొండలు అంటాం. అప్పటి నుంచి కూడా ఈ 2017లో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. విగ్రహ ప్రతిష్ఠ జరిగిన కాడ నుంచి ఈ రోజు వరకు ఆ జనజనాభివృద్ధిగా ఆ రోజుకి ఆ రోజు ఆ రోజుకి ఆ రోజు ప్రజల పేరు అంటే ఎక్కువ.
నా పేరు రేకాడ అలివేలు మంగతాయారు. మా వారి పేరు రామకృష్ణ పరమహంస. మా పెద్ద అబ్బాయి పేరు రాజేష్ సముద్రపణి వర్మ. మా రెండో అబ్బాయి పేరు సాయి కిరణ్. మూడో అబ్బాయి పేరు వెంకట వివేక్ వర్మ. మేము రథసప్తమి రోజున వచ్చి దేవుని కూడా చూడకుండా మొక్కుకున్నాము. మా అబ్బాయికి జాబ్ వస్తే 100 మందికి భోజనం పెడతామని. అది నెరవేరింది. ఈ రోజు మొక్కు తీర్చుకోవడానికి వచ్చాము.
ఎక్కడ తీసుకున్నారు?
రెండో అబ్బాయి జార్ఖండ్ లో ఎంటెక్ చేశాడండి. అక్కడ ముర్ము గారు వచ్చి అవార్డు ఇచ్చారండి, సర్టిఫికెట్స్ ఇచ్చారండి. ఆ రోజు మేము తీసుకున్నాం. ఆగస్టు 1వ తారీఖు ధన్బాద్ అండి.
జాబ్ కూడా వచ్చిందండి. దేవుడికి మొక్కుకున్నాక మా అబ్బాయికి జాబ్ వచ్చిందండి. చెన్నైలో జాబ్ చేస్తున్నాడండి. కోరిన కోరికలు తీర్చే దేవుడండి. మేము దేవుని కూడా చూడలేదండి. ఆ రోజు ఈ మెట్ల మీద కూర్చుంటే మొక్కుకుంటూ వెళ్ళిపోయామండి. మా కోరిక తప్పనిసరి తీరిందండి. నల్లచెరువు వెంకటేశ్వర స్వామి అండి. ఇంకా మేము ప్రతి శ్రావణ మాసం, కార్తీక మాసం, మాఘ మాసంలో 3 సార్లు భోజనం పెడతామని మొక్కుకున్నామండి ఈరోజు.
రేకాడి రామకృష్ణ పరమహంస అండి. నేను ఓడలరేవు హై స్కూల్లో సోషల్ టీచర్గా చేసి రిటైర్డ్ అయ్యానండి. నేను ఏంటంటే భక్తి విషయాల్లో మేము చాలా ప్రాధాన్యత ఇస్తాం. అలాగే మా అబ్బాయి జార్ఖండ్లో ఎంటెక్ చేసి మంచి మార్కులతో పాస్ అయ్యి అది ముర్ము గారు రాష్ట్రపతి గారి చేతుల మీద కూడా అది ప్రశంసలు పొందాడండి. అలాగే మా అబ్బాయి ఇంకా అదే ఓఎన్జీసీలో జాబు పొందాడండి. ఈ వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నందుకు మాకు ఎంతో వెలుగు చూపించి మమ్మల్ని కాపాడినందుకు ఆయనకి సదా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ నల్లచెరువు వెంకటేశ్వర స్వామికి మేము మా సేవల్ని వినియోగిస్తామని తెలియజేసుకుంటూ.